పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి సంబంధించిన దాంట్లో ఒక వారం రోజుల్లో చాలా పెద్ద డిఫరెన్స్ చూసినాను నా నా పద్దెనిమిది ఏళ్ళ జర్నలిజం కెరియర్లో. ఒక అద్భుతంగా రాష్ట్రం మీద విజన్, నీటి మీద పట్టు ఉన్నది కేసీఆర్ ప్రెస్ మీట్ చూసిన. ఆ మూడో రోజు తర్వాత ఈయన తిట్లు చూసిన. తిట్ల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం. అడిగిన దానికి పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన దాంట్లో ఈరోజు నీటి వాటాలకు సంబంధించిన దాంట్లో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఫేవర్ చేస్తానికే రేవంత్ రెడ్డి ఈ నీటి జలాలను మీద మాకు ఫార్టీ ఫైవ్ టీఎంసీ చాలని చెప్పేసి లేఖ లేఖ రాసిందంటారా?
అన్నా నీకు ఏది కావాలంటే అది తీసుకోపో, మమ్మల్ని ఒక నీళ్ళు ఎందుకు అంటుండ్రు, నీకు ఏది కావాలంటే అది తీసుకోపో అంటారు. నేను కేసీఆర్ గారి అది చూసిన, అది ఫాలో అప్. అయితే తెలంగాణను ఏ విధంగా దో వి వి ప్రకాశాన్ని ఇచ్చిండు, రెండు రోజులు గ్యాప్ ఇచ్చి కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టారు. రేవంత్ రెడ్డి ఎటు పోయి సబ్జెక్టు డైవర్ట్ చేయనికి అంటే నేను ఈరోజు చేతగాని ముఖ్యమంత్రి లెక్క మిగిలిపోతున్నా, చంద్రబాబు నాయుడు ఒక ముఖ్యమంత్రి లెక్క వ్యవహరిస్తున్నా అని జనానికి తెలిసిపోయింది, నాకు పరిపాలన రాదు, నువ్వు పది శాఖ నీ దగ్గర పెట్టుకో, ఎట్లా నడపాలో నేను చెప్తా, కాంగ్రెస్ ఉన్న వాళ్ళందరూ కూడా సీఎం అభ్యర్థులే, నీకు ఎవ్వరు వినరు, నువ్వు చెప్తున్నారు కాబట్టి ఆ శాఖలు ముఖ్యమైన శాఖ నీ దగ్గర పెట్టుకో, మనం రేపు ఎట్లా నడపాలో నేను చెప్తా. అందులో ముఖ్యంగా హోము, జిహెచ్ఎంసి ఇవి మనకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇవి నువ్వు పెట్టుకో, మనం తక్కిన ఆట నడిపిద్దాం.